Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు బుధవారం కదండి, అందుకని చెప్పి ఏదైనా రాముడి గుడికి వెళ్దామని అనుకుని ఎక్కడికి వెళ్దామా అని ఈయన్ని అడిగితే దొమ్మేరులోని కోదండ రామాలయం చాలా బాగుంటుందని చెప్పి అక్కడికైతే తీసుకెళ్లారనమాట అండి. సో అక్కడ వెళ్ళి చూడగానే ఇది చాలా పురాతనమైన గుడి అండి. 77 ఏళ్ల చరిత్ర కలిగిన గుడి అనమాట. సో అందుకని ఖచ్చితంగా మీకైతే చూపించాలి, షేర్ చేయాలని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదే ఆ దేవాలయం. పశ్చిమ గోదావరి జిల్లాలో దొమ్మేరు ఊరిలో ఉన్న కోదండ రామాలయం అండి ఇది. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయం 1947వ సంవత్సరంలో శ్రీ ఎలమర్తి సత్యనారాయణ గారు, శ్రీ ముళ్లపూడి సత్య హరిశ్చంద్ర ప్రసాద్ గార్ల ఆధ్వర్యంలో ఆలయ నిర్మాణం జరిగింది. ఆలయంలో ప్రప్రథమంగా మనకు కనిపించేది ధ్వజస్తంభం. ఇది చక్కగా అందంగా ఇత్తడి తాపంతో అమర్చబడింది. ఆలయ ప్రాంగణం చూసారా, చాలా విశాలంగా ఉంది. పురాతన ఆలయం కాబట్టే ఆ కట్టడం మీకు బాగా తెలుస్తుంది. అందుకనే ఆలయం కూడా విశాలంగా ఉంది. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగనే వీడియో చూస్తూ ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఈ ఆలయం గురించి ఎంతమందికి తెలుసు అన్నది నాకు కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. దీన్ని ప్రత్యక్షంగా దర్శించుకుంటే ఇంకా బాగుంటుంది. మనం గర్భగుడి లోపలికి వెళ్లే ముందు ఆలయానికి సంబంధించి ఇంకా బయట ఉన్న వాతావరణం అంతా చూద్దాం. ఏ పూజలైనా కార్యక్రమాలైనా చేయడానికి సంబంధించిన పూల మొక్కలు ఇక్కడే ఉన్నాయండి. మందారం, నందివర్ధనం, తెల్ల జిల్లేడు, అలాగే పూజ చేసుకునే చింత చెట్టు, కొబ్బరి చెట్లు, మారేడు చెట్లు మొదలైన పువ్వుల మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఆలయ గర్భగుడి లోపలికైతే వెళ్ళిపోదాం. చూసారా, ఇది చాలా పురాతనమైనది. ఈ మధ్యనే కొంచెం ఆధునీకరణించారు. విగ్రహాలు హనుమత్ సహిత సీతా కోదండరామ లక్ష్మణుల ఆలయం. ప్రతిష్ఠ విగ్రహాల క్రిందనే హనుమత్ సహిత సీతారామ లక్ష్మణ ఉత్సవ విగ్రహాలు ఉంచారు. ఆ విగ్రహాలు చూసారా, శోభాయమానంగా ఎలా వెలిగిపోతున్నాయో, నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టుగా ఉన్నాయి. ఈ ఆలయంలోనే మీకు పక్కపక్కనే సుబ్రహ్మణ్య స్వామి, రాధాకృష్ణులు, అమ్మవారి విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇందులోనే మీకు మరో ఉపాలయం ఉందండి. అదే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. స్వామివారి విగ్రహం చాలా పెద్దగా విశాలంగా ఉంటుందండి. విగ్రహం చూశారు కదా, చాలా బాగుంటుంది. గర్భగుడిలోకి వెళ్ళి వీడియో తీయడానికైతే వీలుగా లేదు, అందుకని బయట నుంచే జూమ్ చేసి తీశానన్నమాట. నంది కూడా ఉందండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి చాలా వైభవంగా జరుగుతుంది. కుదిరితే షష్ఠి రోజు దర్శించుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Stay tune to Kushi sisters. Bye bye.